అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. మారాల్సింది ఎవరు? ఆకలి కావడానికి టాబ్లెట్ వేసుకోవాలి, అది అరగడానికి ఇంకో టాబ్లెట్ వేసుకోవాలి, అరిగింది బయటకి పంపడానికి కూడా ఇంకో టాబ్లెట్ వేసుకోవాలి. ఇది మన జీవితం. శరీరానికి శ్రమ ఉండదు, కానీ ఎప్పటికీ ఆరోగ్యంగా ఉండాలి. అది ఎలా సాధ్యం? ఆఫీస్ నుండి ఇంటికి వస్తుంటే గుర్తుకు వచ్చింది, పొద్దున హడావిడిలో బీపీ టాబ్లెట్ వేసుకోలేదని. సిగ్నల్ పడితే ప్యారడైజ్ సర్కిల్లో ఆగాను. రోడ్డు పక్కన ఉన్న ఎనభై ఏళ్ళ పెద్ద ఆయన ఎర్ర గొడ్డు కారంతో కంచం నిండా అన్నం తిని చుట్ట పీలుస్తూ తన్మయత్వంతో ప్రపంచాన్ని జయించినట్లు నా దిక్కు చూస్తే నా మీద నాకే జాలి అనిపించింది. బ్రేక్ఫాస్ట్కు ముందు, బ్రేక్ఫాస్ట్ తర్వాత, లంచ్కు ముందు, లంచ్ తర్వాత, డిన్నర్కు ముందు, డిన్నర్ తర్వాత అంటూ మెడికల్ షాప్నే మింగించే డాక్టర్లు ఆ పెద్దాయన్ని చూస్తే ఏం సమాధానం చెప్తారు? చుట్టూ పొగ, కాలుష్యం, దానికి తోడు ఇరవై నాలుగు గంటలు వాహనాల రొద. అయినా వాడి ముఖంలో ఎంత ప్రశాంతత! ఇలాంటి చింత చూద్దామన్నా వాని ముఖంలో కనిపించదే. మరి ఎందుకు మిగతా జనాలు నిత్యం చస్తూ బతుకుతున్నారు? నాకు తెలిసి ఇప్పటికీ మనుషులు చావడానికి అణుబాంబులో మారణాయుధాలో అక్కర్లేదు అనుకుంటా. గట్టిగా కూర్చోబెట్టి కడుపు నిండా అన్ని రుచులు తినిపిస్తే చాలు, చచ్చిపోయేలా ఉన్నారు. అందరికీ ఆరోగ్యం గురించి చింతే, కానీ ఆచరణలో మాత్రం అది అమలు కాదు. ఎందుకంటే చుట్టూ ఉన్న వాతావరణం అలా ట్యూన్ చేసేసింది. ఇక అంతే, జింక్ ఫుడ్ తింటే అనారోగ్యం అని తెలుసు, ఆరోగ్యం పాడవుతుందని తెలుసు, కానీ అదే ఫుడ్డు ఎగబడి మరీ తింటారు. నడిస్తే ఆరోగ్యం బాగుంటుందని తెలుసు, కానీ నడవడానికి అసలు ఎవ్వరూ ఇష్టపడరు. ఆరోగ్యం అందరికీ కావాలి, కానీ దానికి సులువైన పద్ధతులే కావాలి. మెడికల్ టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందినట్లే కనిపిస్తుంది, కానీ దాని నిజమైన ఫలితాలు మాత్రం బయట ఎక్కడా కనిపించవు. ఈ మధ్య చాలామంది క్యాన్సర్తో చనిపోతున్నారు. ట్రీట్మెంట్ లేక కాదు, నిజానికి క్యాన్సర్ ట్రీట్మెంట్ ఏంటో అందరికీ తెలుసు, కానీ మనం చేసే ఆ క్యాన్సర్ ఎందుకు వస్తుంది అనేది అందరికీ తెలుసు, కానీ అది మాత్రం మానం. ఎందుకంటే క్యాన్సర్ అనే జబ్బు కేవలం ధూమపానం, ఆల్కహాల్ వల్ల వస్తుంది అని ప్రభుత్వాలకు తెలుసు, కానీ వాటిని బ్యాన్ చేస్తే శక్తి ఏ ఏ ప్రభుత్వానికి ఉంది చెప్పండి. అలాగే వ్యవస్థను, ఆర్థిక వ్యవస్థను నష్టం చేసేటటువంటి ఏ పనికి ఒప్పుకోవడం లేదు.
కాబట్టి ఇలా జరుగుతుంది. డయాబెటీస్ అనే పదాన్ని భూతద్దంలో పెట్టి చూపించి ఇన్సులిన్ వ్యాపారం ద్వారా మల్టీ మిలియన్ల డాలర్లు సంపాదించుకుంటున్న సంస్థలు కుక్కొల్లలు. చక్కెర వ్యాధి అనేది అసలు అంత పెద్ద జబ్బే కాదు అనే దమ్మెవరికి ఉంది? మన ఆరోగ్యం గురించి మనమే ఆలోచించుకోవాలి. ఎవరో ఏదో చేస్తారని ఎదురు చూడడం ఎంత మూర్ఖత్వం. ఇంకొకటి లేదు. మానసికంగా ఒత్తిడిని తగ్గించుకోవడం, సరియైన రీతిలో వ్యాయామం చేయడం, మంచి ఆహారం తీసుకోవడం ఒకటే ఇప్పుడు మన ముందున్న ఒకే ఒక కర్తవ్యం. కాబట్టి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే తినని పదార్థాలకు చాలా దూరంగా ఉండడం మంచిది. కాబట్టి ప్రతి ఒక్కటి ఒకరు చెప్తే రాదు, మనం తెలుసుకొని దాన్ని అదుపులో ఉంచుకుంటేనే ముందుకు వెళ్ళగలుగుతాం. ఏదైతే తినవద్దు అంటున్నారో దాన్ని మనం ప్రేమగా తింటూ మన ఆరోగ్యాన్ని పూర్తిగా పాడు చేసుకుంటున్నాం. కాబట్టి మన ఆరోగ్యాన్ని మనమే బాగుపరుచుకోవాలి. కాబట్టి అది మన కర్తవ్యం, మన బాధ్యత. కాబట్టి అందరం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఎలాంటి ఆహారాలు తినాలో అవే తింటూ ముందుకు వెళ్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి అందరూ బా.